సో అందరికీ నమస్తే అండి. సో ప్రస్తుతం మనం rarest of the rare case గురించి ప్రస్తుతం మనతో పాటు లాయర్ గారు ఉన్నారు, నరేష్ సుంకర, ఆయనతో డిస్కస్ చేద్దాం. అసలు ఈ రేరెస్ట్ ఆఫ్ the rare కేసుని ఏ విషయంలో వాడాలి? ప్రస్తుతం కేరళ రేష్మా అమ్మాయి విషయంలో ఒకటైతే జరిగింది. అమ్మాయి చేసింది తప్పే అని చెప్పేసి రేరెస్ట్ ఆఫ్ the rare కేసుగా కన్సిడర్ చేసి ఆ అమ్మాయికి ఉరిశిక్ష వేస్తున్నారు. మరి ఈ ఉరిశిక్ష ఈమెకి వేసినప్పుడు ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగిన అక్కడ ఆ అబ్బాయికి ఎందుకు రేరెస్ట్ ఆఫ్ the rare కేసుగా కన్సిడర్ ఎందుకు చేయలేదు, ఎందుకు ఆయనకు ఉరిశిక్ష వేయలేదు? అంటే ఈమె కేసినందుకు బాధ లేదు కానీ ఇతనికి ఎందుకు వేయలేదు? ఇలా చాలా కేసెస్ ఉన్నాయి కదా, మరి ఎందుకు ఈ అమ్మాయికే ఉరిశిక్ష? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్ నమస్తే సార్, మీతోనే డిస్కస్ చేస్తాను డైరెక్ట్గా.
నమస్తే.
సార్ ఇప్పుడు ఈ rarest of the rare case అని అంటున్నారు, ఓకే. ఈ ఉరిశిక్ష అనేది కూడా రీసెంట్ టైంలో అసలు ఎక్కడ ఎప్పుడు వినలేదు. ఇప్పుడు ఈ రేష్మా చేసింది తప్పుగా భావించి రేరెస్ట్ ఆఫ్ the rare కేసుగా కన్సిడర్ చేసి ఆమెకి ఉరిశిక్ష వేస్తున్నారు. ఈ కేసు డీటెయిల్స్ అండ్ ఒకసారి వివరించండి sir.
Rarest of the rare case అంటే గనక మా లీగల్ ఫ్రెటర్నిటీలో, అడ్వకసీలో గానీ, జ్యుడిషియల్‌లో గానీ మొదటగా తీసుకోవాలి అనంటే గనక బచ్చన్ సింగ్ కేసు అని చెప్పని అంటాం మేము. 1980వ సంవత్సరంలో సుప్రీంకోర్టు అసలు rarest of the rare case అని చెప్పి ఏ విధంగా పరిగణించాలి అని చెప్పి 302 IPC 302, ఇప్పుడు BNS 103 అంటే హత్య చేయడము.
ఓకే.
సో, దానికి సంబంధించి హత్య చేసిన క్రమంలో ఎటువంటి దారుణ పరిస్థితుల్లో హత్య చేశారు అనే వాటిని కన్సిడర్ చేసి డెత్ పెనాల్టీ అంటే చేసిన వ్యక్తికి ఉరిశిక్ష విధించాలి అనేటువంటి ఒక క్లియర్‌గా ఒక జడ్జిమెంట్‌ని 1980లో సుప్రీంకోర్టు వారు పాస్ చేయడం జరిగింది. దాంట్లోనే definition rarest of the rare case అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఏం చేశారు అనంటే గనక అతడి యొక్క మానసిక స్థితి కంటే గనక అతను ముందస్తు ప్రణాళిక ఏ విధంగా ఉంది అనే ఒక ఆస్పెక్ట్‌ని తీసుకోవాలి. అదేవిధంగా ఆ జరిగిన హత్య సమాజం మీద గాని, అదేవిధంగా ఎంతటి క్రూరమైన ప్రవర్తనని చూపిస్తుంది, ప్రభావాన్ని చూపిస్తుంది అనే దాన్ని ప్రణాళికగా తీసుకోవాలి అని చెప్పి కొన్ని సర్టెన్ గైడ్‌లైన్స్ అనేది సుప్రీంకోర్టు వారు ఆ యొక్క కేసులో వివరించడం జరిగింది. సో, అప్పటినుంచే ఈ rarest of the rare case అనే ఒక అంశము తెర మీదకి రావడం జరిగింది.
ఓకే.
అయితే ఇక్కడ మనము కేరళ విషయం మనం చూసుకున్నట్లయితే గనక అక్కడ ప్రియుడు తన్ను ప్రేమించి ఆల్రెడీ ఇద్దరు ప్రేమించుకున్నారు. అబ్బాయి, అమ్మాయి. దాని తర్వాత అమ్మాయికి ఒక ఆర్మీకి సంబంధించిన అబ్బాయితోటి వాళ్ళ యొక్క కుటుంబీకులు ఎంగేజ్‌మెంట్ చేస్తే, నేనింక నీతో రిలేషన్‌షిప్ బ్రేక్ చేస్తాను. మా తల్లిదండ్రులు చూసిన సంబంధాన్ని నేను చేసుకుంటాను అన్నప్పుడు, ఆ ప్రియుడు దానికి ఒప్పుకోకపోవడం చేత అతన్ని ఏ విధంగా అయినా సరే చంపాలి అని చెప్పి ఒక ముందస్తు ప్రణాళికలతోటి ఆమె, అదేవిధంగా కుటుంబ సభ్యులు, ఆళ్ళ మామయ్య వీళ్ళందరూ కలిసి అతన్ని చంపడానికి ప్రయత్నించారు. ఆ చంపే ప్రయత్నంలో ఏం చేశారు అనంటే గనక మొదటగా ఒకసారి కూల్ డ్రింక్‌లో ఈ పురుగుల మందు లాంటిది కలిపి ఇస్తే గనక ఆ రోజు అతను తాగకుండా తప్పించుకోవడం జరిగింది. సో ఆ యొక్క ఫస్ట్ అటెంప్ట్ అనేది ఫెయిల్ అయ్యింది. రెండో అటెంప్ట్లో ఏం జరిగింది అని అంటే కనుక పురుగుల మందు ఏదైతే కనుక గడ్డి ఉంటుంది కదా, ఫార్మర్స్ వీడ్స్ అంటాము, కలుపు మొక్కలు అంటాము. సో వాటిల్ని నివారించడానికి వాడే ఏదైతే కనుక ఫెర్టిలైజర్కి సంబంధించిన మందు ఉంటుందో దాన్ని ఒక జ్యూస్లో కలిపి అతనితోటి తాగిపించడం జరిగింది. సో తాగిపించే క్రమంలో కూడా అతను ఆ జ్యూస్ మీద అనుమానం వ్యక్తం చేయడం జరిగింది. దానికి సంబంధించి ఒక వీడియో కూడా తీసుకోవడం జరిగింది అతను. సో ఆ వీడియో డిలీట్ చేయమని కూడా కొద్దిగా గొడవ అనేది చేయడం జరిగింది ఆమె. దాని తర్వాత ఆ జ్యూస్ తాగిన తర్వాత, అంటే పురుగుల మందుతో కలిపిన జ్యూస్ తాగిన తర్వాత అతను ఫర్దర్ ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్లో జాయిన్ అయ్యి 11 రోజులు హాస్పిటల్లో కూడా ఉండటం జరిగింది.
ఓకే.
సో ప్రతిరోజు కూడా అతని యొక్క ఆరోగ్యం క్షీణిస్తా ఊపిరితిత్తులు కానీ రక్తనాళాలు కానీ అవన్నీ కూడా పాడైపోయి డయాలసిస్ చేస్తా 11 రోజులు డెత్ బెడ్ మీద ఉండి అతను చనిపోవడం జరిగింది. అయితే చనిపోయే ముందు సంబంధించిన మెజిస్ట్రేట్ వారికి
మరణం.
మరణ వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా నేను ఈ జ్యూస్ తాగినా ఆ జ్యూస్ వీళ్ళు ఇచ్చారు అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఆమె ఎవరైతే గనక ఈ హత్యకి పథకం రచించి ముందస్తు ప్రణాళికలో భాగంగా ఈ హత్య చేసిందో ఆమె సంబంధించిన ఈ పోలీసు వాళ్ళు వచ్చి ఎక్కడ పట్టుకుంటారు అని చెప్పి ఈ మొబైల్లో ఉన్న డాటా మొత్తం సెర్చ్ ఇంజిన్ డాటా ఉంటుంది కదండి, అంటే ఎట్లా చంపాలి, ఏం చంపాలి, ఏ విధంగా అయితే అని చెప్పి అవన్నీ డిలీట్ చేయడము, డాటా అంతా మొత్తం డిస్ట్రాయ్ చేయడము, ఇవన్నీ చేస్తే ఆ మొబైల్ ఫోన్ని మొత్తం ఎఫ్ఎస్ఎల్కి పంపిస్తే గూగుల్ స్టోరేజ్లో ఆ డాటా అంతా స్టోరేజ్ ఉండటము, దాన్ని రిట్రీవ్ చేయడము జరిగింది. సో ఇక్కడ క్లియర్గా ఏం జరుగుతుంది, ఆల్రెడీ ఒక అటెంప్ట్ జరిగిన తర్వాత 11 రోజులు డెత్ బెడ్ మీద ఉండటం జరిగింది, మరణ వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్సెస్ కూడా పోలీసు వాళ్ళు సేకరించడం జరిగింది. అందు గురించి అక్కడ రేరెస్ట్ ఆఫ్ the rare కేసుగా పరిగణించి ఆమెకి మరణశిక్ష విధించడం జరిగింది. ఎందుకు అని అంటే కనుక జడ్జి వారు ఆ తీర్పులో కూడా చెప్పింది అంటే కనుక పవిత్రమైన ప్రేమని ఈవిడ పూర్తిగా అపహాస్యం చేశారు అని చెప్పి కూడా దాంట్లో క్లియర్గా ఒక బాటమ్ లైన్ రాయడం జరిగింది ఆ తీర్పులో.
ఓకే.
సో ఇన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఇకపోతే కలకత్తా ఆర్జీకర్ హాస్పిటల్కి సంబంధించి ఒక వైద్య విద్యార్థినిని అత్యంత కిరాతకంగా రేప్ చేసి చంపేసిన కేసుల్లో అక్కడ కూడా చావు ఉంది కాబట్టి ఆమెను చంపేశారు కాబట్టి దీన్ని rarest of the rare case కింద ఎందుకు పరిగణించలేదు అని అంటే కనుక మన కేసు యొక్క పూర్వాపరాలు చూసుకున్నట్లయితే కనుక ఇన్వెస్టిగేషన్ అనే దాని మీద ప్రాథమికంగా కేసు అనేది ఆధారపడి ఉంటుంది.
రైట్.
సో నిజంగా ఎవరైనా ఒక హత్య కానీ ఒక రేపు కానీ చేసి ఉండి దానికి సంబంధించిన కనీసమైన ఆధారాలు లభించలేనప్పుడు అతను ఆబ్వియస్లీ నిర్దోషి కింద బయటికి వస్తూనే ఉంటాడు. సో ఇన్వెస్టిగేషన్ అనేది చాలా క్రూషియల్ ఆస్పెక్ట్ ఇక్కడ. అదేవిధంగా ఆర్జీకర్కి సంబంధించి ఆ హాస్పిటల్లో ఇక్కడ ప్రధానమైన లకునాస్ అంటే ఇక్కడ డిఫెక్ట్స్ ఏమున్నాయి అని అంటే కనుక ఆ రోజు ఆ హత్యాచారం కానీ హత్య కానీ జరిగినప్పుడు సీసీటీవీ ఫుటేజ్లో 68 మంది నిందితుల్ని గుర్తిస్తే అక్కడ ఉన్నట్టు ఓన్లీ ఒక వ్యక్తిని మాత్రమే నిందితుడిగా చేర్చి అతనికి మాత్రమే శిక్ష పడేలాగా సిబిఐ అనేది ఇన్వెస్టిగేషన్ చేసింది.
అవును.
మరి మిగిలిన వాళ్ళ 67 మంది సంగతి ఏంటి అని చెప్పి ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ కొలీగ్స్ కానీ, అంటే చనిపోయిన ఎవరైతే కనుక విద్యార్థిని ఉందో ఆ చాటి విద్యార్థులు కానీ లేవనెత్తే ప్రశ్న ఈ రోజుకి కూడా అదే ఉంది.
ఓకే.
సో ఇక్కడ ఇన్వెస్టిగేషన్ అనేది ప్రాపర్గా జరగలేదు. అదేవిధంగా చనిపోయిన అమ్మాయి యొక్క బాడీలో ఉన్న సెమెన్ ఏదైతే ఉందో అది హై క్వాంటిటీలో ఉంది, ఒకరితోటి సాధ్యపడదు, ఇంకొంతమంది ఉన్నారు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
అవును.
అదేవిధంగా ఎవిడెన్స్ డిస్ట్రాయ్ చేయడంలో ఆ యొక్క కాలేజ్ యొక్క ప్రిన్సిపల్ పాత్ర, అదేవిధంగా పోలీస్ కమిషనరు అంటే సమయానికి రాకపోవడము, ఆ బాడీని చూపించకపోవడము, కావాలని చెప్పి నిర్వీర్యం, సాక్ష్యాలు నిర్వీర్యం చేసే దిశగా వాళ్ళు ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ జరిగింది. మరి వాళ్ళందరినీ ఎందుకు నిందితులుగా చేర్చలేదు ఈ ఛార్జ్ షీట్లో? వాళ్ళకి సంబంధించి ఎందుకు శిక్షలు పడలేదు? ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆ కేరళకు సంబంధించిన కేసులో వాళ్ళ మామయ్యకి వాళ్ళకి 3-3 సంవత్సరాలు పడినాయి ఆ నేరానికి ప్రేరేపించినందుకు. మరి ఇక్కడ కూడా వీళ్ళ పాత్ర ఉంది అని చెప్పి మొదటి నుంచి కూడా అందరూ చెప్తున్న సంగతే కదా. తల్లిదండ్రులు కూడా సరైన సమాచారం లేదు అని చెప్పని, మరి వాళ్ళని నిందితులకు ఎందుకు చేర్చలేదు? ఈ యొక్క సో కాల్డ్ పర్సన్ని ఒక నిందితుడికి ఎందుకు చేర్చారు అంటే ఇన్వెస్టిగేషన్ పార్ట్లో చాలా క్లియర్మైన తప్పిదాలు ఉన్నాయి. సో ఆ తప్పిదాలను బేస్ చేసుకుని, ఆ ఇన్వెస్టిగేషన్ బేస్ చేసుకుని, ట్రయల్ బేస్ చేసుకునే కదా జడ్జి వారు అనేది జడ్జ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో అందు గురించి ఆయనకి అది rarest of the rare case కింద అనిపించలేదు కాబట్టి ఆ విధంగా ఆయన అభిప్రాయంతో ఆ యొక్క తీర్పు అనేది ఇవ్వడం జరిగింది.
సార్, ఇప్పుడు ఇది ఒకటే క్రైమ్ కాదు. ఇప్పుడు రీసెంట్గా చాలా క్రైమ్స్ జరిగినాయి. అంతకు ముందు కూడా దిశ తీసుకోవచ్చు, నిర్భయ తీసుకోవచ్చు, ఢిల్లీలో జరిగిన ఇన్సిడెంట్లు, మన హైదరాబాద్లో కూడా చాలా జరిగాయి. ఇవన్నింటిలో అంటే ఇప్పుడు మన కేరళ రేష్మా కేసుకు దాన్ని దీన్ని పోలిస్తే ఈ అమ్మాయికే ఉరిశిక్ష వేయడం కరెక్ట్ అంటారా? అంటే ఇంకా మిగతా వాళ్ళకి వేయలేదు కదా, అంటే ఈవెన్ సజ్జనార్ వాళ్ళని చంపేసినా కూడా, అంటే ఎన్కౌంటర్ చేసినప్పటికీ ఆయనని మళ్ళీ వేరే డిపార్ట్మెంట్కి బదిలీ చేశారే కానీ అంటే ఎలాంటి వాళ్ళకి శిక్షలు వెయ్యాలి అని చెప్పేసి అయితే అనుకోలేదు. అండ్ మళ్ళీ మరణశిక్ష వేస్తే కూడా దానికి మళ్ళీ పైకోర్టుకి వెళ్ళి దాన్ని మళ్ళీ తగ్గించుకోవడం లాంటిది ఉంటుంది. ఇప్పుడు ఈ కేసులను ఎలా చూడొచ్చు అంటారు? ఈ మరణశిక్ష ఇంతవరకు మనం తక్కువగా వింటున్నాం, చాలా తక్కువ కేసెస్లో వింటున్నాం, ఎలా అంటారు?
మరణశిక్ష విధించిన కేసుల్లో కూడా అప్పీల్ ప్రొవిజన్ అని ఉంటుంది. ఎందుకంటే సెషన్ జడ్జి వారు, డిస్టిక్ అండ్ సెషన్ జడ్జి వారికి మరణశిక్ష విధించే అధికారం ఉంటుంది సిఆర్పిసి ప్రకారము, ఇప్పుడు బిఎన్ఎస్ఎస్. అయితే దాని ప్రకారము ఎవరికైనా సరే ఒకరికి మరణశిక్ష లాంటిది విధిస్తే దానికి సంబంధించి వాళ్ళు ఆ తీర్పు మీద అప్పీల్కి హైకోర్టుకు వెళ్ళడానికి పుష్కరమైన అవకాశాలు ఉన్నాయి. ఆ విధమైన ప్రొవిజన్స్ ఉన్నాయి. వెళ్ళినప్పుడు కింది కోర్టు జడ్జి వారు ఏ ఏ అంశాలను పరిగణలోకి తీసుకున్నారు, ఏ ఏ అంశాలను పరిగణలోకి తీసుకోలేదు అనే అంశాలను బేరీజు వేసుకుని హైకోర్టు వారు మరణశిక్షని జీవితకాల శిక్ష కింద తగ్గించడానికి కూడా పూర్తి అధికారాలు ఉన్నాయి. ఒకవేళ హైకోర్టులో కూడా వాళ్ళకి ఎదురు దెబ్బ తగిలితే సుప్రీంకోర్టుకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంది.
ఓకే.
సో ఈ బచ్చన్ సింగ్ కేసు కూడా అటువంటిది. ఆ బచ్చన్ సింగ్ అనే అతను ఆల్రెడీ ఒక కేసులో, ఒక మర్డర్ చేసిన వైఫ్ని మర్డర్ చేసిన కేసులో లోపలికి వెళ్ళి ఒక 11 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించి బయటకు వచ్చిన తర్వాత అతన్ని ఇంట్లో వాళ్ళు సరిగ్గా రిసీవ్ చేసుకోలేకపోతే ఇంట్లో వాళ్ళు కూడా చంపేస్తాడనమాట. సో చంపేసిన తర్వాత అతనికి హైకోర్టు, కింది కోర్టు మరణశిక్ష విధిస్తుంది. హైకోర్టు కూడా మరణశిక్ష అప్పహేళ చేస్తుంది. సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు మరణశిక్షను జీవిత శిక్ష చేస్తూ ఉంటుంది. సో ఈ విధంగానే ప్రతి ఒక్కరు కూడా మరణశిక్ష పడిన వాళ్ళందరూ కూడా సుప్రీంకోర్టుకి వెళ్తూ ఉంటారు. మన యొక్క భారతదేశంలో ఉన్నది 3 టైర్ జ్యుడిషియల్ సిస్టమ్ ఉంటుంది. సో కింది కోర్టు, హైకోర్టు, సుప్రీంకోర్టు అని చెప్పని. సో సుప్రీంకోర్టు వరకు కూడా వాళ్ళకి వెళ్ళడానికి ఉంటుంది. సుప్రీంకోర్టులో కూడా ఒకసారి తీర్పు వచ్చిన తర్వాత రివ్యూ పిటిషన్ అని చెప్పి, క్యూరేటివ్ పిటిషన్ అని చెప్పి, అదేవిధంగా రాష్ట్రపతి గారికి క్షమాభిక్ష అని చెప్పి, ఈ ఢిల్లీలో జరిగిన నిర్భయ సంఘటనలో మనం అంతా చూస్తూనే ఉన్నాము. అంటే ప్రొసీడింగ్స్ని ఈ చట్టంలో ఉన్న ఏవైతే కనుక ప్రొవిజన్స్ ఉన్నాయో వాటిని అడ్డు పెట్టుకొని వాళ్ళు ఏ విధంగా సాగదీత ధోరణితో ముందుకు తీసుకుని వెళ్తారు అని చెప్పని. సో ఇక్కడ కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటి అని అంటే కనుక, ఆ సుప్రీంకోర్టు వారు చెప్పినప్పుడు రేరెస్ట్ ఆఫ్ the rare కేసులోనే అంటే ఇన్ జనరల్గా ప్రతిదానికి మరణశిక్ష విధించుకుంటూ వెళ్ళిపోతే కనుక నిందితులకు కూడా కొన్ని హక్కులు ఉంటాయి. ఆర్టికల్ 14లో కానీ, 19లో కానీ, 21లో కానీ హక్కులకు భంగం కలిగే విధంగా ఉంటుంది అని చెప్పి కూడా క్లియర్గా సుప్రీంకోర్టు వారు చెప్పడం జరిగింది. సో అందుగురించే ఈ విధంగా మరణశిక్షలు అనేవి చాలా తక్కువగా విధిస్తున్నా కూడా, లేదు ఈ మధ్య ఈ కాలంలో అవి ఎక్కువగా వినిపిస్తున్నా కూడా, మళ్ళీ దాని తర్వాత అప్పీలు హైకోర్టులో ఉంటుంది, హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టు ఉంటుంది. అంటే ఈ వ్యవహారాలన్నీ తెలియాలి అని అంటే కనుక మినిమం ఒక 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల వరకు టైం పడుతుంది.
అండ్ సార్ ఇప్పుడు నేను మీకు ఈ టాపిక్ ఎందుకు తీసుకొచ్చాను అంటే చాలామంది స్టన్ అయ్యిండ్రు. ఎందుకు అంటే ఇంత తొందరగా మరణశిక్ష అంటే జనరల్గా కోర్టుల చుట్టూ తిరిగి తిరిగి తిరిగితే కానీ అసలు న్యాయం జరగదు అని చెప్పేసి ఒక థాట్ ఉంది. అలాంటి టైంలో ఈ అమ్మాయికి ఇంత తొందరగా మరణశిక్ష ఎందుకు వేశారు అండ్ ఇంతకు ముందు జరిగిన క్రైమ్లకు ఎందుకు వేయలేదు అని చెప్పేసి అంటున్నారు. అసలు ఎక్కడ డీలే అవుతుందంటారు సార్ ఈ కోర్టులలో? అంటే అంత తొందరగా యాక్షన్ అయితే తీసుకోరు.
ఇక్కడ ఇన్ జనరల్గా మనం చూసుకున్నట్లయితే కనుక ఈ క్రైమ్ కూడా 2022లో జరిగింది నాకు తెలిసి. 2022లో అంటే ఈ కేరళకు సంబంధించి ఈ అమ్మాయికి శిక్ష పడిన దాంట్లో 2022లో క్రైమ్ జరిగినట్టుంది. మనం 2025లో ఉన్నాము. జనవరి 20వ తారీఖున తీర్పు వచ్చినట్లుంది. మరి 22వ జనవరి సారీ 2022వ సంవత్సరం దగ్గర నుంచి 2025వ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే కనుక ఒక 3 సంవత్సరాలు ఏమో టైం ఉన్నట్టుంది. అది తొందరగా ఏం కాదు, 3 సంవత్సరాలు అంటే ఇటువంటి కేసుల్లో 6 నెలల్లోపే మొత్తం అంతా కూడా ప్రొసీజర్, ట్రయల్ అంతా కంప్లీట్ చేసి జడ్జిమెంట్ పాస్ చేయాలని చెప్పి కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఉత్తర్వులు ఉన్నాయి. అదేవిధంగా సిఆర్పిసి అమెండ్మెంట్ కూడా ఉంది. కానీ అక్కడ ఎంత ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి ట్రయల్ జరిపినా కూడా 3 సంవత్సరాల సమయం తీసుకున్నారు. అది తొందరగా వచ్చినట్లు ఏం కాదు. మనం చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ తెలంగాణలో కూడా చాలా కేసుల్లో 6 నెలల్లో, 5 నెలల్లో కూడా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి తీర్పులు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. వాటిని తొందరగానే మనం భావించాలి. అక్కడ చూసుకున్నట్లయితే కనుక ఇంకా ప్రొసీజర్ కంటే లేట్ అయిందని చెప్పి మనం చెప్పుకోవాలి. అయితే ఇటువంటి కేసుల్లో ఒకవేళ లేట్ అవుతుంది అని చెప్పి కొన్ని కేసుల్లో తొందరగా, కొన్ని కేసుల్లో చాలా లేటుగా తీర్పులు ఎందుకు వస్తున్నాయి అని అంటే కనుక అది యొక్క ఆ రాష్ట్రంలో ఉన్న కోర్టుల సంఖ్యను బట్టి, అదేవిధంగా కేసుల సంఖ్యను బట్టి, ఆ యొక్క కోర్టులకి అలాట్ చేసిన పోర్ట్ఫోలియోస్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
ఓకే.
అంటే తీవ్రతరమైన నేరాల్లో ఏదైనా సరే ఒక ప్రిస్క్రైబ్డ్ టైం పీరియడ్లో, ఇప్పుడు ఎంపీ, ఎమ్మెల్యే కేసెస్ ఉన్నాయి, అంటే ప్రజాప్రతినిధులకు సంబంధించి కేసులు ఉన్నాయి, ఎక్స్పీడియస్ మేనర్లో వాటిని తీర్పులు ఇవ్వాలి అని చెప్పి అని అంటారు. కానీ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అని అంటే కనుక రాష్ట్ర ప్రభుత్వాలు వాటికి ప్రత్యేకమైన కోర్టులను అనేది ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేసినప్పుడు దానికి సంబంధించిన జడ్జి వారు కానీ, ఆ జడ్జి వారికి సపోర్ట్ చేసే సిబ్బందిని కానీ, దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, వీటిలన్నిటికి నిధులు కేటాయించాలి. కానీ వీళ్ళు ఏం చేస్తారు అంటే కనుక వీటికి నిధులు కేటాయించకుండా ఉన్న కోర్టుకి అడిషనల్ పవర్ ఇస్తారు.
ఓకే.
సో రెగ్యులర్ కేసులు కమ్ ఆ స్పెషల్ కేసులు మరి ఎక్కడ జరుగుతుందండి? ఇప్పుడు నార్మల్ మా కేసు ముందు అయిపోవాలి, మా కేసు ముందు అయిపోవాలి అని అంటారు. సో ఈ విధంగా ఇటువంటి లకునస్ అంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు కింద గ్రౌండ్ స్థాయిలో ఉంటాయి, గ్రౌండ్ లెవెల్లో. సో ఇవన్నీ కూడా బయట ప్రజానీకానికి తెలియదు, ఎందుకంటే ఇవన్నీ టెక్నికల్ ఆస్పెక్ట్స్, లీగల్కి సంబంధించిన ఆస్పెక్ట్స్. అందు గురించి ఏమంటే ఇటువంటి జరిగినప్పుడు ఏమవుతుంది అని అంటే కనుక భిన్న అభిప్రాయాలు ప్రజల్లో వ్యక్తం అవ్వడం జరుగుతూ ఉంటాయి.
Okay. Okay sir. Thank you. Thank you very much. So చూసారు కదా, ఈ కేరళ రేష్మాకి సంబంధించి అంటే మరణశిక్ష పడడం వెనక అసలు అంటే అంత తొందరగా ఏం పడలేదు. 3 ఇయర్స్ గ్యాప్ అయితే వచ్చింది. సో టైం అయితే తీసుకుంది ఎంత ఫాస్ట్ ట్రాక్ కోర్ట్ అయినప్పటికీ. సో ఆమె ఇంకా నెక్స్ట్ మరి పై స్థాయి కోర్టులోకి వెళ్తుంది, అది కూడా మనకు తెలిసిందే. ఎందుకంటే లూప్ హోల్స్ అయితే అందరికీ తెలిసిందే, ఏదో ఒకటి వాడుతూ వెళ్తూ ఉంటారు. అండ్ ఈ ఆర్జీకర్ విషయానికి వస్తే ఈ ఆర్జీకర్లో జరిగిన ఇన్సిడెంట్ని బట్టి చాలామంది ఉన్నారు, కానీ ఒక్కతనికే శిక్ష వేయడానికి ముందుకొచ్చింది కోర్టు. మరి ఇంకా మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఉంది. అంటే ఇక్కడ మేబీ అతను ఇన్నోసెంట్ అయ్యే అవకాశం కూడా ఉంది అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. సో మేబీ అతన్ని కావాలని ఇరికించి మిగతా వాళ్ళంతా తప్పించుకున్నారు అని చెప్పేసి అందరికీ తెలిసిందే, అందరూ మాట్లాడుకుంటున్న విషయమే ఇది. సో ఇది ఇక్కడ డిఫరెన్స్.